ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి జై గణేశ అని కామెంట్ చేయండి. స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి స్త్రీలు పాటించే కొన్ని నియమాల వల్ల ఇంటికి ధనప్రాప్తిని పొందవచ్చు. కాబట్టి ఎలాంటి నియమాలు పాటించడం వల్ల మీ ఇంటికి సంపద పెరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్దాం. స్త్రీలు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి జామ పండుని నైవేద్యంగా సమర్పిస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు, అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి. దక్షిణ దిక్కున చీపురును ఉంచితే మీ ఇంట్లోకి ధనలక్ష్మి వస్తుంది. మనలో చాలామంది ఆడవాళ్ళు బంగారం ఎక్కువగా కొనుక్కోవాలని అనుకుంటారు. కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల మీ కోరిక కలగానే మిగిలిపోతుంది. ఎక్కువ బంగారం కొనుక్కునే స్థాయికి మీరు ఎదగాలంటే బంగారానికి సంబంధించిన కొన్ని నియమాలను పాటించాలి. సాయంత్రం 5 నుండి 7 గంటల మధ్య సమయంలో బంగారం కొనకూడదు. అలాగే సాయంత్రం ఈ సమయంలో మీ ఒంటి మీద బంగారం వేసుకోకూడదు. సాయంత్రం 5 నుండి 7 గంటల మధ్య సమయంలో బంగారం కొనుక్కున్న మీ శరీరంపై వేసుకున్న మీ ఇంటికి అస్సలు కలిసి రాదు. డబ్బు పరంగా కష్టాలు ఏర్పడతాయి. బంగారం ఎప్పుడూ తాకట్టులోనే ఉంటుంది. మనలో చాలామంది డబ్బు అవసరం వచ్చినప్పుడు బంగారాన్ని తాకట్టు పెడుతూ ఉంటారు. అయితే బంగారాన్ని తాకట్టు పెట్టేటప్పుడు మంగళవారం మరియు గురువారం రోజుల్లో బంగారాన్ని తాకట్టు పెట్టకండి. ఈ రెండు రోజుల్లో బంగారం తాకట్టు పెడితే మీ బంగారం ఎప్పుడూ తాకట్టులోనే ఉంటుంది. బంగారాన్ని విడిపించడం చాలా కష్టమైపోతుంది. అలాగే రాత్రి సమయంలో మీ బంగారపు ఆభరణాలను ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే రాత్రి సమయంలో బంగారాన్ని బహుమతిగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే మీ బంగారాన్ని మంచం మీద పెట్టకండి. మంచం మీద బంగారం పెడితే ఆ బంగారం మీ ఇంట్లో నిలవదు, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే బీరువాలో ఉన్న బంగారాన్ని తీసేటప్పుడు కుడి చేతితోనే తీయాలి. ఎడమ చేతిని అసలు ఉపయోగించకండి. కుడి చేత్తో బంగారాన్ని తీసుకుంటే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే మీరు బంగారం కొనేటప్పుడు మీ జన్మ నక్షత్రం ఉన్న రోజున బంగారం కొనకండి. మీ ఇంట్లో బంగారం పిసిరంత ఉన్నా సరే ఆ బంగారాన్ని కొండంత చేసుకోవాలంటే ప్రతి బుధవారం, గురువారం, అలాగే శుక్రవారం ఈ 3 రోజుల్లో మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని ధరించండి.
ఈ 3 రోజులు స్త్రీలు బంగారం వేసుకుంటే లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా పెరుగుతుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనది. కాబట్టి శుక్రవారం రోజున మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని పాలతో శుద్ధి చేసుకుని ఆ బంగారాన్ని స్త్రీలు ధరిస్తే మీ ఇంట్లో నిండుగా బంగారం ఉంటుంది. లక్ష్మీదేవి ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. మీరు ఎప్పుడైనా బంగారం కొన్నప్పుడు కొత్త బంగారాన్ని ఆవు పాలలో ముంచి శుభ్రం చేసుకోండి. మీరు కొత్త బంగారం కొన్నప్పుడు ఇలా చేస్తే మీకు బంగార యోగం లభిస్తుంది. తరచుగా బంగారం కొంటూనే ఉంటారు. మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని ఎప్పుడూ కూడా డబ్బులు పక్కన దాచిపెట్టకూడదు. డబ్బు మరియు బంగారాన్ని కలిపి ఒకే చోట మీ బీరువాలో భద్రపరచకూడదు. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని లక్ష్మీదేవిని నమస్కరించుకోండి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే లక్ష్మీదేవి ఆశీర్వాదాలు లభిస్తాయి. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని త్వరగా బయటకు విడిపించాలంటే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగించి 2 లవంగాలను వేయండి. ఇలా చేస్తే తాకట్టులో ఉన్న మీ బంగారం త్వరలోనే మీ ఇంటికి వస్తుంది. అలాగే ఏదైనా ఒక గురువారం రోజున నీళ్లు పోసి చెట్టు కింద దీపం వెలిగిస్తే మీరు బంగారం కొంటూనే ఉంటారు. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ చేతికి దేవుని ఉంగరం ఉంటే భోజనం చేసేటప్పుడు మాత్రం దేవుని ఉంగరాన్ని తీసేసి భోజనం చేయాలి. ఎందుకంటే మనం భోజనం చేసేటప్పుడు దేవుని ఉంగరానికి ఎంగిలి అంటుతుంది. అలాంటిది మహాపాపంగా పరిగణించబడుతుంది. బంగారం విషయంలో ఈ నియమాలు పాటిస్తూ ఉంటే లక్ష్మీ కటాక్షంతో బంగారం కొంటూనే ఉంటారు. మనలో చాలామందికి ఒక కల ఉంటుంది. ఒక ఇల్లు కట్టుకోవాలని, ఒక స్థలం కొనాలని ఆశగా ఉంటుంది. గృహయోగం కావాలనుకునే వాళ్ళు శివుడిని జాజిపూలతో పూజించండి. మీకు వీలైనంత ఎక్కువగా జాజిపూలతో శివుణ్ణి పూజిస్తే శివానుగ్రహం త్వరలోనే మీరు ఇల్లు కట్టుకుంటారు. ఏదైనా కొండ మీదున్న గుడికి వెళ్ళినప్పుడు మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలని భగవంతునికి నమస్కారం చేసి సమీపంలో ఉన్న ఒక రాయిపై మరొక రాయిని పేర్చి దేవుడికి మొక్కితే చాలు, మీ సొంత ఇంటి కల త్వరలోనే నెరవేరుతుంది. మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. మనలో చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బు ఉండదు. మీ ఇంటి ముందుకు పక్షులు వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి. ఇలా చేస్తే మీ ఇంటిపై దేవతలు అనుగ్రహం ఉంటుంది. మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలంటే ప్రతి మంగళవారం రోజున చాలా శక్తివంతమైన యక్షుని దీపాన్ని వెలిగించండి. 9 మంగళవారాల పాటు ఈ దీపాన్ని వెలిగించండి. మీ సొంత ఇంటి కల చాలా తొందరగా నెరవేరుతుంది.
అలాగే ప్రతి మంగళవారం రోజున లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో 9 ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే భూములు కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీలు చీర కట్టుకొని పూజ చేసుకుంటే ఆ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మీ ఇల్లు దైవశక్తులతో నిండిపోతుంది. ఇక విపరీతమైన అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్న వారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలు అనేవి అన్నీ పోతాయి. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటిని ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ప్రతి స్త్రీ సుమంగిలుగా ఉండాలని కోరుకుంటూ మీ భర్త నిండు నూరేళ్ళు అనారోగ్య సమస్యలు లేకుండా బాగా డబ్బులు సంపాదిస్తూ ఉండాలంటే ప్రతి శుక్రవారం స్త్రీలు ఇంట్లో పూజ చేయాలి. లక్ష్మీ కటాక్షంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.